లాటరీ నిషేధం ఉన్న తెలంగాణలో కొత్త రకం లాటరీ బిగ్ ట్రెండ్. ఇది నిజంగా లక్క లేక జూదమా? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణలో లాటరీలకు బ్యాన్ ఉందనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో, పక్కా పేపర్లలో, వాట్సాప్ గ్రూపులో ఒక కొత్త ట్రెండ్ వైరల్ అవుతోంది. ఇంటి లాటరీ, ప్లాట్ లాటరీ. కేవలం 500లో 16 లక్షల ఇల్లు, 999 కూపన్, 147 గజాల ఇంటి లక్కీ డ్రా. ఇవి చూస్తే మనకే గూస్ బంప్స్ వస్తాయి. కానీ ఇదంతా నిజంగా లక్క లేక జూదమా? చట్టబద్ధమేనా? ప్రజలు నడుపుతున్న రిస్క్ ఏంటి? ఈరోజు వీడియోలో మొత్తం క్లియర్గా చెప్పేస్తా. రియల్ ఎస్టేట్స్లో దీంతో రివర్స్ స్ట్రాటజీ. ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ మార్కెట్ స్లోగా ఉంది. ఫ్లాట్లు, ఓపెన్ ఫ్లాట్లు, ఇండ్లు అమ్మడవడం కష్టం. కొంతమంది యజమానులు సంప్రదాయంగా అమ్మకూడదని ఒక కొత్త ఐడియా పెట్టుకున్నారు. ఇంటి లాటరీ, ఫ్లాట్ లాటరీ, coupon rate తక్కువ. టీనేజ్, హౌస్ వైఫ్, ఉద్యోగి ఎవరైనా కొనొచ్చు. ఇంత చీప్గా ఇల్లు గెలుచుకుంటే ఎవరు ఎగిరారు? చౌటుప్పల్ కేసు తెలంగాణలో లాటరీ ట్రెండ్కు మొదటి ఉదాహరణ. చౌటుప్పల్కి చెందిన రాంబ్రహ్మ అనే వ్యక్తి తన 66 గజాల ఇల్లు 1.5 సంవత్సరాలు అమ్మలేకపోయాడు. తర్వాత ఏమనుకున్నాడంటే కూపన్ ధర 500, మొత్తం అమ్మిన టికెట్లు 3,599, మొత్తం సంపాదన 17,99,500, ఇంటి విలువ 16 లక్షలు. అంటే ఇంటికన్నా 3 లక్షలు ఎక్కువ లాభం. ఈ లాటరీలో గెలిచింది ఎవరి పేరు అంటే 10 నెలల హన్సిక అనే చిన్న పాప పేరు. పాప హౌస్ విన్నర్ అయింది. అదే క్షణం సోషల్ మీడియాలో వైరల్. అక్కడి నుంచి ఈ ఇంటి లాటరీ ట్రెండ్ అగ్నిలా వ్యాపించింది. శంకర్పల్లి, నల్గొండ, హుజూర్ నగర్ కొత్త లాటరీలు వరుసగా. శంకర్పల్లి ఒక రియల్టర్ 200 గజాల ఫ్లాట్కి 2,500 కూపన్ లాటరీ ప్రకటించాడు. కన్సలేషన్ బహుమతులు కూడా పెట్టాడు. నల్గొండ టౌన్ 147 గజాల ఇల్లు, కూపన్ ధర 999, 3,000 కూపన్ల అమ్మక లక్కీ డ్రా. ఏలూరు ఓ ఇంటి అద్దె కోసం ఇదే తరహా లాటరీ ప్రకటించారు. జూపల్లి అరెకరం 2,000 ధర కూపన్. ట్రెండ్ మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వేగంగా పాకుతోంది. ప్రజలకు లాభమా నష్టమా? ప్రజల ఆలోచన పోతే పోయేది 500, 999 మాత్రమే. గెలిస్తే లక్షల్లో ఇల్లు లేదా ఫ్లాట్. మధ్యతరగతి ప్రజలకు ఇది ఒక డ్రీమ్ ఛాన్స్. ఇదే భావంతో కూపన్లు వేలల్లో అమ్ముడవుతున్నాయి. కానీ పోలీసుల వర్షన్ ఇది లాటరీ, ఇది జూదం, ఇది నేరం. సూర్యాపేట ఎస్పీ నరసింహ స్టేట్మెంట్ ప్రకారం లాటరీ తెలంగాణలో బ్యాన్, ఇది జూదం కిందకు వస్తుంది. చట్ట ప్రకారం ఇది నేరం. యూపీఐ, క్యూఆర్ కోడ్స్ ద్వారా డబ్బులు సేకరించడం వల్ల ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఛాన్స్ ఎక్కువ. హెచ్చరికలు కూడా ఇచ్చారు. లాటరీ కూపన్ అమ్మకాలు సోషల్ మీడియా ద్వారా QR code circulation, money laundering అవకాశాలు, డబ్బు మోసాలకు అవకాశం. అంటే పోలీసుల మాట ప్రకారం ఈ మొత్తం లాటరీ ట్రెండ్ చట్టవిరుద్ధం. లక్కీ డ్రా చట్టబద్ధం, లాటరీ చట్టవిరుద్ధం. లక్కీ డ్రా అంటే డబ్బు పెట్టి కూపన్ కొనరు, ఒక పర్చేస్, ఈవెంట్ లేదా కంపెనీ స్కీమ్గా ఉచితంగా ఇస్తారు. లాటరీ అంటే ప్రజలు డబ్బు పెట్టి కూపన్ కొంటారు. అదే చూద్దాం. ఇప్పుడేం జరుగుతోంది? ప్రజలు 500, 999, 2,500 పెట్టి కూపన్ కొంటున్నారు. అంటే ఇది పక్కా లాటరీ, నేరం. ఈ లాటరీ మోడల్లో యజమానులకు భారీ లాభం. ఇల్లు అసలైన మార్కెట్ విలువ కంటే అధికంగా డబ్బు వస్తోంది. సెకండ్లలో కూపన్లు అమ్ముడవుతున్నాయి. స్టాండర్డ్ ధర కంటే 3-4 లక్షల అదనం. మార్కెటింగ్ ఖర్చులు కూడా రావు. ఇల్లు త్వరగా అమ్ముడవుతుంది. ఇది రియల్టర్లకు జాక్పాట్. పోలీసులు స్ట్రిక్ట్ అయితే ఇవన్నీ నిలిపివేయబడితే అవకాశం ఉంది. కానీ ప్రజల మధ్య ఇది ఆల్రెడీ వైరల్ కావడంతో వచ్చే నెలలో ఈ కేసులు చట్టపరమైన సమస్యలు మరింత పెరిగే ఛాన్స్ ఉంది. మీ అభిప్రాయం ఏంటి ఫ్రెండ్స్? ఇంటికి లాటరీ పెట్టడం నిజంగా మంచి అవకాశం అనుకుంటున్నారా? లేక సోషల్ మీడియాలో లక్కీ మాటతో మోసం చేసే కొత్త రకం చూద్దామా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రియల్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. నమస్తే.